హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ రెసిపీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. అప్పుడు ఈ రెసిపీ చూస్తూ ఈరోజు బ్రహ్మముడి సీరియల్ ఏం జరిగిందో మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇక ఈరోజు బ్రహ్మముడి అయితే ఇంకా సీరియల్లో అయితే ఈరోజు అప్పు పోలీస్ యూనిఫామ్లో దుగ్గిరాల ఇంటికి వస్తుంది. అక్క నేను పోలీస్ అయ్యాను అంటూ కావ్యకు చెప్తూ కావ్యతో పాటు అందరూ సంతోషిస్తారు. కానీ అక్కడే ఉన్న రుద్రాణి మాత్రం అప్పుని అవమానిస్తూ మాట్లాడుతుంది. ఏంటి ఈ వేషం అని అంటే కావ్య మాట్లాడుతూ వేషం మీరు వేస్తారు కానీ అప్పు నిజంగానే పోలీస్ అయ్యిందని చెప్పడంతో ఆమె రాహుల్ ఇద్దరు ఒకసారిగా షాక్ అవుతారు. ఇక్కడకు ఎందుకు వచ్చిందంటే ఆశీర్వాదం తీసుకోవడానికి అని కళ్యాణ్ చెప్తాడు. ధాన్యలక్ష్మి ప్రకాశం వాళ్ళిద్దరూ కళ్యాణ్ అప్పుల ఆశీర్వాదం తీసుకుంటారు. ధాన్యం కూడా అవమానించకుండా వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తుంది. ఇక మరుసటి రోజు బారసాల ఉండటంతో కావ్య అప్పు వాళ్ళను అక్కడే ఉండమని చెప్తుంది. దాంతో కళ్యాణ్ అప్పు కూడా అక్కడే ఉండటంతో ముగ్గురు తోడికోడళ్ళు హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. చిన్నప్పుడు చేసిన పనులను గుర్తు తెచ్చుకొని సంతోషపడతారు. అప్పుడే స్వప్న కూతురు గుక్కపెట్టి ఏడుస్తుంది. కళావతి పాట పాడి ఆ ఏడుపును ఆపేస్తుంది. అది చూసిన అపర్ణ ఇందిరాదేవులు సంతోషపడతారు. ముగ్గురు అక్క చెల్లెలు ఇలా ఉంటే ఎంత బాగుందంటూ అనుకుంటారు ఇందిరాదేవి అపర్ణ. అవునత్తయ్య, నేను కూడా కొత్త కాపురానికి వచ్చినప్పుడు ఇల్లు ఇలానే ఉండేది. అప్పట్లో డబ్బు లేకపోయినా సంతోషాలు ఉండేవి అంటూ ఆనందపడతారు అపర్ణాదేవిని ఇందిరాదేవి. మరోవైపు ధాన్యలక్ష్మి మాత్రం ఆస్తి కళ్యాణ్కు కావాలంటూ కళ్యాణ్కే రావాలంటే కళ్యాణ్ అడగాలి, అతనిని అడిగేలా చేయండి, మనం ఈ ఇంటి నుండి వెళ్ళిపోయి కొడుకుతో ఉందాం అని అంటే ప్రకాశం ఆలోచనలో పడతాడు. ఇంతటితో ఈరోజు అయితే ఎపిసోడ్ అయితే ముగిసింది. సో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలనుకుంటే ముందుగా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమీ లేదండి, చక్కగా చిక్కుడు గింజలతో ఒక 2 బంగాళదుంపలు వేసి కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం మసాలా పౌడర్ వేసి చిటికెడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను. కుక్కర్లో గింజలు తొందరగా ఉడకాలంటే కుక్కర్లో 3 విజిల్స్ వస్తే సరిపోద్దండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే మాంసం చికెన్ మటన్ చికెన్ కూడా ఎందుకు పనిచేయదండి ఈ రెసిపీ ముందు. నాకైతే బాగా నచ్చింది ఈ రెసిపీ. సో చూసారు కదా, చక్కగా ఫుల్ గ్రేవీతో రెసిపీ అయితే చాలా బాగుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చండి ఫ్రెండ్స్. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.